రామాలయం ఇవాళ తా మా తాత ముత్తాతల నుంచి అక్కడ కళ్యాణం చేసేవాళ్ళు, ఎంతోమంది ఆ గుడి కట్టాలని ప్రయత్నం చేశారు. ఇవాళ మేము ఒక కమిటీగా ఏర్పాటయ్యి అక్కడ దేవాలయం నిర్మాణం చేసుకుంటే దాని మీద నువ్వు కామెంట్ చేస్తావు. ఐస్ ఫ్యాక్టరీ రాజారత్నపురం, నువ్వు కూడా పుట్టుండవేమో రాజారత్నపురం, ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు. అందులో రైస్ మిల్ ఉండేది. అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఆ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే, అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేసాను, దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నామంటే ఒకసారి ఆలోచించాలి. మనందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం. వీళ్ళు మతి స్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో ఒకటి చేయాలి, ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు. ఇంకోసారి చెప్తున్నా, నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మటుకి నాలుక చీరుతాను ఎవరైనా సరే. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం, ఇంటికి వస్తే భోజనం పెడతాం, ఒక కాఫీ ఇస్తాం, అది కూడా తప్పేనా? దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో. నా కొడుకు అతను ఇంజనీరింగ్ చదువుకుని మచిలీపట్నంలో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా? నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా, నీకులాగా వచ్చేసిన ఆంబోళ్ళ రోడ్ల మీద వదిలేలా. పిచ్చి పిచ్చి వాగుడు వాగితే తాట తీస్తాం, గుర్తుపెట్టుకోండి.